Hi friends, welcome to our channel. Direct topic అండి. ఇక్కడ ప్లీజ్ సెలెక్ట్ డిస్టిక్ అని ఉంది కదా, క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకు ఏ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ చూడాలనుకున్నాం అనుకో, మొత్తం క్లియర్గా అన్ని రకాల జిల్లా నోటిఫికేషన్ అనేది క్లియర్గా అనేది ఇక్కడ మొత్తం మెన్షన్ చేశారు. నాగర్ కర్నూలు, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట అన్నీ కూడా ఉన్నాయి కదా. నాకు ఒకటి క్లిక్ చేస్తాను, వనపర్తి క్లిక్ చేస్తున్నాను. క్లియర్గా చూడండి, వనపర్తి జిల్లా న్యాయస్థానం సంబంధించినటువంటి క్లియర్గా అనేది వస్తుంది కదా. దానికి సంబంధించిన కింద స్క్రోలింగ్ చేసుకుంటూ కిందికి వెళ్తే ఇక్కడ రిక్రూట్మెంట్స్ అని కనిపిస్తుంది కదా, క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లియర్గా చూసిన తర్వాత ఇక్కడ మనకు applications are invited district recruitment to the typist and record assistant to district legal service authority Wanaparthy unit. Download download మనకి పీడిఎఫ్ రూపంలో కదా, ఒకసారి ఓపెన్ చేద్దాం. క్లియర్గా ఒకసారి అనేది క్లియర్గా ఇక్కడ చూద్దాం. ఓకే, మీ ముందర డౌన్లోడ్ చేసినాక నోటిఫికేషన్ యొక్క డేటు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడే కదా. Okay, applications are invited district recruitment to the following post the district legal service authority Wanaparthy unit. అంటే వనపర్తి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించినటువంటి వీడియో అన్నమాట. అయితే మనకు సెలెక్ట్ చేసినటువంటి ఏ డిస్ట్రిక్ట్ సంబంధించిన వీడియో కూడా మనకు క్లియర్గా ఆ పీడిఎఫ్ అనేది మనకు డౌన్లోడ్ అవుతుంది. దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ అనేది కింద ఇస్తాను. అండ్ ఫస్ట్ ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది దాన్ని ఒకసారి ముందు విందాం. ఆ తర్వాత ప్రతి నోటిఫికేషన్ అందరికీ ఒకే విధంగా ఉంటుంది. ప్రాసెస్ మా నోటిఫికేషన్ వేరువేరుగా ఉన్న ప్రాసెస్ మాత్రం ఒకే విధంగా అనేది ఉంటుంది. ఫస్ట్ వీడియో అనేది క్లియర్గా అనేది ఎండ్ వరకు అనేది చూద్దాం. మీ డిస్ట్రిక్ట్లో పోస్ట్ చేంజ్ ఉండొచ్చు కానీ ప్రాసెస్ అంతా ఒక్కటే. ఓకే, ఇక్కడ చూద్దాం క్లియర్గా. ఫాలోయింగ్ డేట్స్ పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే డిసెంబర్ రెండవ తారీఖు వరకు లాస్ట్ అప్లికేషన్గా మనకి క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేస్తారు. అయితే ఇంకొక విషయం ఏమిటంటే మనకు application cover shall be contain application for the post office. Post office నుంచి మనకు అనేది మనకు అప్లికేషన్ అనేది పెట్టాల్సి అనేది ఉంటుంది. ఎక్కడికి పంపించాల్సి అనేది కూడా క్లియర్గా అనేది ఇక్కడ అనేది మెన్షన్ చేశారు. Chairman addressed district legal service authority Navyaseta Seva Sadan district court premise Wanaparthy అనేది మనకి ఎన్విరాన్మెంటల్ కవర్ మీద మనకు లెఫ్ట్ అనేది మనకు రాసి అనేది మనం అనేది మన ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ అనేది రాసి మనం పంపించాల్సి అనేది ఉంటుంది. అయితే దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అవన్నీ కూడా ఎటువంటివి ఇవ్వాలండి, మనమే క్రియేట్ చేయాలండి. అంటే మన దగ్గరనే డైరెక్ట్ పీడిఎఫ్ రూపంలో వచ్చారో వాటిని డౌన్లోడ్ చేసుకుని మనమే అనేది హాల్ టికెట్ కూడా మనం క్లియర్గా అనేది మెన్షన్ చేయాలి.
మన డేట్స్ చూసుకునేటానికి డేట్స్ పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ డేట్స్ ప్రారంభమయ్యి నోటిఫికేషన్ విడుదలయ్యి పద్ పద్నాలుగు పదకొండు నుంచి రెండు పన్నెండు వరకు అప్లికేషన్ క్లోజింగ్ డేట్గా మనకి ఇక్కడ అనేది మెన్షన్ చేశారు. ఇష్యూ హాల్ టికెట్స్ పదహారవ ఆరవ తారీఖు అంటే పన్నెండో నెల ఆరవ తారీఖు డిసెంబర్ ఆరవ తారీఖు మనకు అనేది హాల్ టికెట్స్ అనేది ఇస్తారని కూడా మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ డేట్స్ చేంజ్ ఉంటాయండి, ఒకరికి ముందు ఒకరికి వెనకల ఉంటుంది, కానీ క్లియర్గా అనేది అందరికి ఒకటే రకమైనటువంటి ప్రాసెస్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ వేకెన్సీస్ పొజిషన్స్ కూడా చూసుకునేసరికి ఫస్ట్ అంటే నేను చెప్పేది ఏంటంటే వనపర్తి డిస్ట్రిక్ట్ అని మాత్రమే మీరు చూడకండి, ఎందుకంటే ప్రాసెస్ అంతా ఒకటేలాగా ఉంటుంది, నోటిఫికేషన్ అంతా ఒకటేలాగా ఉంటుంది. కాకపోతే పోస్ట్ మాత్రం ఒకట రెండా అనేది చేంజ్ అప్గా ఉంటుంది. క్లియర్గా అనేది అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను క్రింద అనేది మెన్షన్ చేస్తాను. ఇక్కడ జనరల్గా చూసుకున్నట్టయితే ఒక పోస్టు, అదేవిధంగా క్లాస్ నెంబర్ ఆఫ్ పోస్టు ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్ పోస్టు ఒకటి. ఇక్కడ అదేవిధంగా మనకి వనపర్తి డిస్ట్రిక్ట్లో చూసుకున్నట్లయితే ఎన్ని ఉన్నాయి తెలుసా అండి? మొత్తం నాలుగు పోస్టులు ప్లస్ ఒక పోస్టు, మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయి. అంటే చెప్పినా కదండి మీకు పోస్టులు వేరు ఉంటాయి కానీ మీకు మ్యాటర్ మాత్రం ఒకటేలాగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ క్వాలిఫికేషన్ కూడా చూసుకున్నట్లయితే మస్ట్ పాస్డ్ సర్వీస్ అంటే డిగ్రీ పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకి ఎవరికి టైపిస్ట్కి సంబంధించినటువంటి స్టెనో టైపిస్ట్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టుకు చూసుకున్నట్లయితే S S C only S S C standard pass అయితే మాత్రమే అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనేది కూడా క్లియర్ అనేది మీకు గుర్తుంచుకోవాలి. అయితే ఏజ్ కూడా చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యలో అనేది ఉండాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా క్లియర్గా అనేది ఉందని కూడా మీరు గుర్తుంచుకోవాలి. దాంతోపాటు మీరు ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకి ఎగ్జామినేషన్లో మినిమం క్వాలిఫై మార్క్స్ అనేవి ఇచ్చారు చూడండి. S C S T candidate, O B C candidate అన్ని నీళ్ళని కూడా క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. S C S T candidate forty percent మార్క్స్తో pass అయితే సరిపోతుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ క్వాలిఫికేషన్ అనమాట, అందరికీ ఫార్టీ పర్సెంట్ అనేది దాటలేదు అంటే చూడండి క్లియర్గా అనేది ఎగ్జామినేషన్ అనేది నార్మల్గా చాలా ఈజీగా ఉంటుందండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది కూడా క్లియర్గా అనేది మనకు సిలబస్ అనేది కూడా ఇంకా వేరే వీడియోలో వస్తుంది, దాన్ని కూడా కూడా చూసుకుందాం. ఇక్కడ ఫీజు అనేది కూడా ఇక్కడ చూడండి, ఓసీ క్యాండిడేట్ అంటే వేరే డిస్ట్రిక్ట్లో అదర్ డిస్ట్రిక్ట్లో క్యాండిడేట్గా అప్లికేషన్ చేసినట్లయితే ఎనిమిది వందల రూపాయలు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ నాలుగు వందల రూపాయలు అనేది. మీరు ఇంకొకటి విషయం కూడా గుర్తుంచుకోండి, ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్లోనూ అప్లై చేయాలనేది రూల్ ఏం లేదండి. ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఏ డిస్ట్రిక్ట్ కన్నా అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. అయితే అప్లికేషన్ పెట్టేటప్పుడు మనకు ఎన్ని పోస్టులకు అప్లై చేస్తున్నాం, వేరు వేరు పోస్టులకు వేరు వేరు అప్లికేషన్ ఫామ్స్ అనేది మనకు రికార్డ్స్ అనేది మనకు కాపీస్ అనేది పంపించాల్సి అనేది ఉంటుంది. అయితే ఏమేమి కాపీస్ పంచాలని కూడా క్లియర్గా అనేది ఇక్కడ మంచి మెన్షన్ చేస్తారు చూడండి. అయితే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా టెన్త్ క్లాస్ అయితే మనకి డిగ్రీకి సంబంధించినటువంటి డిగ్రీ సర్టిఫికేట్ క్లియర్గా అనేది నేను అప్లికేషన్ ప్రాసెస్లో ఇంకా విషయాలు అనేది పూర్తిగా చెప్తాను. ఒకసారి ఫస్ట్ అయితే self addressed environment thirty rupees package ఉన్నటువంటి పోస్ట్ అనేది స్టాంప్ విత్ థర్టీ రూపీస్ సంబంధించినటువంటి పోస్ట్ ద్వారా మనం అనేది పంపించాల్సి అనేది ఉంటుంది. అయితే అప్లికేషన్ యొక్క డీటెయిల్స్ కూడా మనం కిందగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అప్లికేషన్ యొక్క ఫామ్, అప్లికేషన్ ఫామ్ ఇక్కడ మనం ఒక డీడీ తీయాల్సి ఉంటుంది అనమాట. డిమాండ్కి సంబంధించినటువంటి మనకు ఒక డీడీ తీసి దానికి సంబంధించినటువంటి నెంబర్ అనేది ఇక్కడ డిమాండ్ మరియు అంటే డీడీకి సంబంధించిన నెంబరు, అదేవిధంగా డేట్ అనేది ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ చేయాలి. ఏ డీడీలో తీశారు అంటే ఏ కంపెనీలో అంటే మనకి ఏ బ్యాంక్లో డీడీ తీశారు అనేది కూడా ఆ బ్రాంచ్ అనేది ఇక్కడ అనేది మెన్షన్ చేయాలని ఏ ఇక్కడ అనేది. అయితే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కదా, మన ఇక్కడ డేట్ అనేది మెన్షన్ చేసి ఇక్కడ photo duly attested by gazetted officer అంటే మనకు గ్రీన్ పెన్ సిగ్నేచర్ ఉన్నటువంటి అంటే గ్రీన్ పెన్ సిగ్నేచర్ ఉన్నటువంటి ఏ క్యాండిడేట్ తోటైనా అంటే వాళ్ళతోటి హెచ్ఎం కానీ తర్వాత ఎంబీబీఎస్ క్యాండిడేట్ మనకు డాక్టర్ సంబంధించినటువంటి ఎంబీబీఎస్ గెజిటెడ్ సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరితోటైనా కూడా మనకు ఇక్కడ అనేది మన ఫోటో మీద సిగ్నేచర్ అనేది పెట్టాల్సి అనేది ఉంటుంది. అదేవిధంగా ఫొటోస్ అనేది మూడు కాపీస్ ఉంటుంది. మూడు కాపీస్ ఎందుకని కూడా నేను క్లియర్గా అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. Applied for the post of post of అంటే మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో మనకు టైపిస్ట్కి మనకు అప్లై చేస్తున్నామో టైపిస్ట్ అంటే టైపిస్ట్ అని మెన్షన్ చేయాలి. తర్వాత లేకపోతే రికార్డ్ అసిస్టెంట్ అంటే రికార్డ్ అసిస్టెంట్ ఇక్కడ మెన్షన్ చేయాలి. మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో ఒకే అప్లికేషన్లో రెండు రెండు పోస్టులకు అప్లికేషన్ అనేది ఉండదండి, ఒక పోస్టుకు ఒకటే మాత్రమే అప్లికేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ application name of the application యొక్క సర్ నేమ్, అదేవిధంగా father name, date of birth, తర్వాత పోస్టల్ అడ్రస్, అదేవిధంగా విత్ డిస్టిక్ సంబంధించినటువంటి అడ్రస్ అంటే మీరు వేరే ఊరు, తర్వాత డిస్టిక్ సంబంధించినది. అయితే కమ్యూనిటీ మీరు ఎస్సీ ఎస్టీ బీసీ, తర్వాత పిహెచ్కి సంబంధించినటువంటి కాపీస్ ఏమైనా ఉంటాయి, ఫిజికల్ అండ్ సంబంధించినటువంటి కాపీస్ ఉంటాయి అవి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా చూసుకున్నట్లయితే మీరు ఎస్సీ సంబంధించినటువంటి మెట్రికులేషన్ సంబంధించినటువంటి మీరు ఓన్లీ నేను రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి అంటే ఇది మాత్రమే ఫిలప్ చేస్తే సరిపోతుంది. లేదా మనకి డిగ్రీకి సంబంధించిన పూర్తిగా టైపిస్ట్ చేస్తే ఈ మూడు కాలమ్స్ నింపేసి అనేది సరిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉన్నాయా, తర్వాత కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించిన ఏమైనా ఉన్నాయా, తర్వాత అదర్ స్కిల్స్, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్స్ అంటే అన్ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కదా కార్డు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ క్లియర్గా అనేది ప్రతి ఒక్కటి అనేది నింపేసి మనం పోస్టల్ అడ్రస్కి అనేది మనం సెండ్ చేయాల్సి అనేది ఉంటుంది. ఇక్కడ మన సిగ్నేచర్ అనేది పెట్టేసేయాలి. అయితే ఇక్కడ హాల్ టికెట్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ మనమే క్లియర్గా అనేది మెన్షన్ చేస్తాడు. ఇక్కడ చూడండి, హాల్ టికెట్కి సంబంధించినటువంటి క్లియర్గా అనేది మనమే మెన్షన్ చేయాలి. హాల్ టికెట్ కూడా వాళ్ళు ఎక్కడ అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేసి మనకు అనేది పంపిస్తారు. ఇక్కడ చూడండి, original hall ticket of the cum identity shift అంటే మనకు టు ఫిల్ the blank అంటే మన క్యాండిడేట్ అనేది ఫిలప్ అనేది చేయాలి. మన పోస్టల్ అడ్రస్ అనేది కూడా ఇక్కడ క్లియర్గా అనేది మనం ఎక్కడ అన్నది ఫిలప్ చేస్తే వాళ్ళు అనేది మన గెజిటెడ్ సిగ్నేచర్ కూడా ఇక్కడ కూడా పెట్టించాల్సి గుర్తుంచుకోండి. ఈ అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకొని మనకి ఇక్కడ కూడా గెజిటెడ్ సిగ్నేచర్ అనేది పెంపి పెట్టించాలి. అదేవిధంగా మనం సిగ్నేచర్ అనేది చేసేసి మనకు పోస్టల్ అడ్రస్ అనేది మనం పంపించాల్సి అని ఉంటుంది. అయితే ఇంకో డూప్లికేట్ అడ్రస్ అంటే ఇక్కడ చూడండి, హాల్ టికెట్ మన ఇంకొక హాల్ టికెట్ కూడా డూప్లికేట్ హాల్ టికెట్ అనమాట. ఇక్కడ డూప్లికేట్ ఇక్కడ చూడండి క్లియర్గా డూప్లికేట్ హాల్ టికెట్ అనేది కూడా మనం ఇంకొకటి అనేది కూడా రెడీ చేయాలన్నమాట. వాటి పంపించిన తర్వాత మనకి సెంటరు ఏమిటి అనేది కూడా వాళ్ళ రిటర్న్ అనేది మనకు పంపిస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇంకో విషయం గుర్తుంచుకోండి, ప్రాసెస్ అంతా ఒక్కటే, ఒక పోస్ట్ మాత్రం చేంజ్గా ఉంటుంది అనే విషయం మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ప్రాసెస్ అంతా ఒకే విధంగా ఉంటుంది, ఒక పోస్ట్ మాత్రమే చేంజ్గా ఉంటుంది. మే మహబూబ్ నగర్లో చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఐదు పోస్టులు ఉన్నాయి. సూర్యాపేట చూసుకున్నట్లయితే రెండు పోస్టులు, ఆ తర్వాత ఆదిలాబాద్ చూసుకున్నట్లయితే ఆరు పోస్టులు. ఇట్లా ప్రతిది కూడా మీరు పోస్ట్ వైజ్గానే చూసుకొని క్లియర్గానే చూసుకొని మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడానికి మాత్రమే నేను అనేది ఈ వనపర్తి డిస్టిక్ అనేది తీసుకున్నాను. Okay friends, thank you.